జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందా, చంద్రబాబు గారి ప్రభుత్వం బాగుందా మీకు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చిన పథకాలు బాగున్నాయా? ఇప్పుడు ఏమైనా మీకు పథకాలు వస్తున్నాయా? నిరుద్యోగ భృతి వచ్చిందా? అంటే నిరుద్యోగ భృతి అంటే ఇంట్లో చదువుకున్న ఒక్కొక్క చదువుకున్న మనిషికి డిగ్రీ చదివిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? డిగ్రీ చదివిన వాళ్ళు. తల్లికి వందనం ఏమైనా వచ్చినాయమ్మా? ఎంతమందికి వచ్చినాయమ్మా? ఇద్దరికి వచ్చినాయి. రైట్. ఆడబిడ్డ నిధమ్మా, నీకు ఎన్ని సంవత్సరాలమ్మా? 28 సంవత్సరాలు అంటే నీకు నెలకి 1500 రూపాయలు ఇస్తానని మాట ఇచ్చాడు చంద్రబాబు గారు. నేను అధికారంలోకి వస్తే ప్రతి ఈ 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వయసు వరకే నేను ప్రతి నెల 1500 ఇస్తానన్నాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 14 నెలలు అవుతుంది. 14 నెలల్లో నీకు నెలకు 1500 చొప్పున ఎంత బాకీ పెడతాడు మీకు? 21,000 బాకీ పెడతాడు మీకు. ఇప్పుడు వరకే మీకు చంద్రబాబు నాయుడు 21,000 బాకీ ఒక ఆడబిడ్డ నిధిలో. మీకు పొలం లేదు కమ్మా, అన్నదాత సుఖీభవ రావటం ఒకటి వచ్చింది. సంవత్సరానికి 3 ఇస్తానన్నాడు. 3 ఇస్తానని ఒకటే ఇచ్చాడు సంవత్సరం. ఇప్పుడు సంవత్సరం 2 నెలలు అవుతుంది. 14 నెలలకి ఒక్క సిలిండర్ ఇచ్చాడు. ఒక సిలిండర్ ఇచ్చాడంటే ఇప్పుడు ఇంకా 2 సిలిండర్లు మీకు బాకీ. 2 సిలిండర్ల కింద మీకు ఇప్పుడు ఒక సిలిండర్కి ఎంత కట్టారు ఫస్ట్లో అప్పుడు మీరు? ఒక సిలిండర్కి 800 చిల్లర.
కొంచెం పెద్దగా మాట్లాడు.
2 సిలిండర్ల కింద 1600 1700 మీకు బాకీ అయినా.
1600.
ఉచిత బస్సు వేసాడమ్మా. ఎక్కడికి పోయినా నేను ఉచితంగా ఆడబిడ్డలకే ఉచితంగా బస్సు వేస్తాన్నాడు. మీకు ఉచితంగా బస్సు ఇచ్చాడా? ఇవ్వలేదా?
నిన్న తిరుపతి వెళ్ళి వచ్చారండి.
తిరుపతి వెళ్ళొచ్చారా? 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తానాడమ్మా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరికీ 50 సంవత్సరాల వయసు వాళ్ళకి పెన్షన్ ఇస్తాన్నాడు. ఇచ్చాడా? ఇదేనమ్మా చంద్రబాబు గవర్నమెంట్కి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటలకి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటలన్నీ సంవత్సరంన్నరలో నెరవేర్చాడు. ఈరోజు చంద్రబాబు సంవత్సరంన్నర అయినా కానీ ఏ ఒక్క హామీ నెరవేర్చకుండానే నెరవేర్చాను, ఎవరన్నా నెరవేర్చలేదంటే వాళ్ళకి నాలిక మందం అంటున్నాడు.
మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ.
బాబు షూరిటీ, బాబు షూరిటీ. మోసం అంటే మోసం అంటే మోసం అంటే
బాబు.
చంద్రబాబు. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ.
మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ.